హలో గైస్, కార్తీక మాసం స్పెషల్ వెజ్ బిర్యానీ చేసేసుకుందామా? కార్తీక మాసంలో అంతా వెజిటేబుల్సే కాబట్టి దాంతో ఒకసారి ఇలా వెజ్ బిర్యానీ ట్రై చేయండి, భలే ఉంటుంది. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ పక్కన పెట్టేసుకొని, తర్వాత కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించేసుకోండి. ఇది దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇది బాగా కలిసిన తర్వాత మీకు నచ్చితే మిల్ మేకర్లు కూడా వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇది బాగా మగ్గిన తర్వాతనే ఒక చిన్నపాటి అల్లం ముక్కని బాగా మెత్తగా దంచి ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. బాగా దగ్గరగా వేగిన తర్వాత రైస్, ఈ రైస్లో కొంచెం ఆయిల్ కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి అదే రైస్ని అలా ఇందులో వేసేసేయాలన్నమాట. వేసేసి బాగా కలుపుకొని ఇందులో బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ బట్టి వాటర్ వేసేసుకోవాలి. 2 గ్లాసులు అయితే 4 గ్లాసులు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 4 విజిల్స్ పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కార్తీక మాసంకి ఎంతో స్పెషల్ అయిన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా, ఒకసారి ట్రై చేసేయండి guys. Thank you for watching.